నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. బీజేపీలో రోజు రోజుకు పంచాయతీ ముదురుతుంది. బండి సంజయ్కి ఈటల రాజేందర్కి మధ్యలో పచ్చగడ్డేస్తే బగ్గుమంటున్నట్టుగా వాతావరణం మారిపోతుంది. మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల అభ్యర్థి ఎంపిక కాంచెల్లి ఆ ఫలితాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆ తర్వాత వచ్చిన ఆరోపణలన్నిటి మీద బండి సంజయ్ ఒక రకమైన లైన్ తీసుకుంటే, అదే పార్టీలో ఉండి పార్టీ మారి బీజేపీలో చేరినటువంటి బీఆర్ఎస్ నాయకుడు ఈటల రాజేందర్ బీజేపీ ఎంపీ మరి ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. మీరు ఈ డివిజన్ రాజకీయాలను వదిలితేనే బీజేపీ పార్టీ రాబోయే ఎన్నికల్లో బతికి బట్టగడుతుంది, ముందలకు పోతుంది, అధికారంలోకి వస్తుంది ఏదైతే మీరు కలలు కంటున్నారో నిజమైతుంది అని చెప్పేసి ఈటల మాట్లాడితే, హిందుత్వాన్ని వదిలితే నా ప్రాణం పోయినట్టే అని చెప్పేసి కేంద్ర మంత్రి మాజీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ మాట్లాడుతున్నారు. అసలు దీని మొత్తానికి సూత్రధారిగా ఉండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అభ్యర్థి ఎంపిక కాంచెల్లి మొత్తం తానే నడిపించినటువంటి కిషన్ రెడ్డి ఇప్పటిదాకా ఒక కుయ్యమనుడు కయ్యమనుడు. అసలు ఏం జరుగుతుంది బీజేపీలో? ఈటల రాజేందర్ని బీజేపీలో నుంచి బయటకు వెళ్ళగొడుతందుకు పొగ పెడుతున్నారా? పొమ్మన లేక పొగ పెడుతున్నారా? బీజేపీ సిద్ధాంతాన్ని ఈటల రాజేందర్ పూర్తిగా తప్పుపడతా ఉన్నారు. బీజేపీలో ఉంటూ ఆ పార్టీ సిద్ధాంతాన్ని వ్యతిరేకించినటువంటి తెలంగాణలో ఏకైక నాయకుడుగా ఒక రెబెల్ గా ఈటల కనిపిస్తున్నారు. మొన్నటి వరకు రాజాసింగ్ ఒక్కడే అనుకున్నారు. మీరు ఆ మోచేయి నీళ్లు తాగుతా ఉన్నారు, మీరు ఎవరైతే మిమ్మల్ని ఇది చేస్తారో వాళ్ళకే పదవులు ఇస్తా ఉన్నారు, నిజంగా పార్టీ కోసం పనిచేసే నాయకులను దేకడం లేదు, దగ్గర రానియడం లేదు, మీరు బీజేపీని రాష్ట్రంలో భ్రష్టు పట్టిస్తా ఉన్నారు, మీలాంటి లీడర్లు ఉంటే తెలంగాణలో బీజేపీ పదేళ్ళు కాదు కానీ ఇంకా వందేళ్ళైనా అధికారంలోకి రాదు అని చెప్పేసి రాజాసింగ్ ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, రెండు వందల సార్లు ఇప్పటికే ఆయన చాలాసార్లు కామెంట్లు చేసిండు. దాంతో పాటే పార్టీ పార్టీకి రాజీనామా చేసిండు ఏకంగా. పార్టీ కూడా ఆ రాజీనామాను ఆమోదించింది. ఇక ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు ప్రస్తుతం. బీజేపీలో ఎవ్వరు గెలవక ముందుకు గెలిచిండు రాజాసింగ్ ఒక్కడే. హైదరాబాద్ లో వన్ అండ్ ఓన్లీ ఆర్మీ లాగా రాజాసింగ్ బీజేపీ నిలబెట్టిండు. అయితే అట్లా బీజేపీకి పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు రాజా రాజాసింగ్ సైలెంట్ గా ఉంటే, మరోవైపు అదే రాజా అనే పేరుతో రాజేందర్ మరొక ఈటల ఈటలాగా మారింది బీజేపీ పార్టీకి. ఎందుకంటే ఎప్పటికప్పుడు విమర్శిస్తూ, ఎప్పటికప్పుడు పార్టీ విధానాలను, అధ్యక్షుడి విధానాలను, అంటే మాజీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి విధానాలను, మొన్నటి ఆ రామచంద్రరావు ఎన్నికను కావచ్చు, అధ్యక్షునిగా ఆయన ఆయనను కూర్చోబెట్టడానికి కావచ్చు, ప్రతిదాన్ని విమర్శిస్తా ఉన్నాను. ఓవరాల్ గా బీజేపీ బేస్ ఏదైతే ఉంటుందో, బీజేపీ బేస్ ఆ సిద్ధాంతాన్ని, ఆ బీజేపీ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తున్నాడు ఈటల. ఈటల ఇట్లా ఇట్లా పొమ్మలు లేక ఒక ఒక దశలో చెప్పాలంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని పగ్గాలు ఒక బీసీ నాయకుడు రా రాష్ట్ర ప్రజల్లో కొంత మాస్ ఫాలోయింగ్ ఈటల రాజేందర్కి ఇవ్వచ్చు అని బీజేపీ అధిష్టానం ఆలోచించగలిగే స్థాయికి ఈటల దూసుకుపోయింది.
ఇక రేపెల్లుంటే కన్ఫర్మ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అధ్యక్షుని పగ్గాలు ఈటల రాజేందర్ చేత పట్టుకోవడం కన్ఫర్మ్ అనే స్థాయికి వెళ్ళిపోయింది. ఆల్మోస్ట్ ఆ సంకేతాలు కూడా పార్టీ క్యాడర్కి, పార్టీ నాయకులందరికీ అందినాయి. కానీ బండి సంజయ్ ఊరుకుంటాడా? కిషన్ రెడ్డి ఊరుకుంటాడా? రాజాసింగ్ ఊరుకుంటాడా? అరవింద్ ఊరుకుంటాడా? అసలు వీళ్ళు ఊరుకుంటారా? ఎందుకు ఊరుకోరు? రా ఈటల రాజేందర్కి బీజేపీ అధ్యక్ష పగ్గాలు ఇవ్వడానికి వాళ్ళకున్న అభ్యంతరం ఏంటంటే ఈటల రాజేందర్ రైట్ వింగ్ కాదు, ఆయన రైట్ పాలిటిక్స్ నుంచి వచ్చినోడు కాదు, ఆయన ఒక లెఫ్టిస్ట్, లెఫ్ట్ పాలిటిక్స్ నుంచి వచ్చినోడు. ఈ మతము, ఈ రాజ్యము, ఈ దేశము, ఏమంటారు దేశం అంటే మొత్తం దేశం అని అట్లని కాదు, రథం, మతము, రాజ్యము, ఈ కులాలు, ఈ హిందుత్వము, వీటన్నిటిని వ్యతిరేకించేవారు ఈటల రాజేందర్. కానీ తప్పనిసరి పరిస్థితులు కేసీఆర్ను తట్ ఒకవేళ ఈటల రాజేందర్ కనుక బీజేపీలోకి పోయి ఉండకుంటే ఈ పాటికి ఆయన రాజకీయ ఫ్యూచర్ అంతా కూడా సమాధి అయి ఉండేది. ఎందుకంటే కేసీఆర్ను తట్టుకోవడం కోసం మాత్రమే ఈటల రాజేందర్ బీజేపీలోకి పోయి సేఫ్గా అయ్యాడు. సో అలాంటి ఈటల రాజేందర్ని ఇప్పుడు బీజేపీలో నెగలనిచ్చే పరిస్థితి లేదు. ఎట్లా వేసి ఈటల రాజేందర్ బయటకు వెళ్ళగొట్టాలని చూస్తుంది. కానీ ఈటల రాజేందర్ బయటకు వస్తారంటే ఈ టైంలో కనుక ఆయన బయటకు వస్తే బీజేపీకి ఇంకా పెద్ద లాస్ అని చెప్పొచ్చు. బీజేపీకి ఇంకా పెద్ద లాస్. పుసుకుని ఆయన పోయి మళ్ళీ బీఆర్ఎస్లకే వచ్చింది అనుకో, ఇప్పుడు ఆట ఆడిస్తాడు ఇక. ఎందుకంటే ఇప్పుడు హరీష్ రావు, జగదీష్ రెడ్డి, కేటీఆర్ వీళ్ళనే తట్టుకోలేకపోతున్నారు. అటు బీజేపీలు కావచ్చు, కేంద్రంలో అధికారంలో ఉండి కూడా రాష్ట్రంలో బీఆర్ఎస్ని ఎదుర్కోలేకపోతా ఉంది. అటు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి కూడా అంతే. ఇలాంటి టైంలో ఈటల రాజేందర్ కనుక బీఆర్ఎస్ పార్టీకి జత కలిసింది అనుకో, ఎందుకంటే అక్కడ ఆయన కొమ్మలు లేక పొగ పెడతా ఉన్నారు ఈటల రాజేందర్ని. ఈటల రాజేందర్ ఏం మాట్లాడినా దానికి వెంటనే కౌంటర్ వస్తా ఉంది. ఈటల రాజేందర్ అనుచరులకు పనులు కాకుండా ఆ ఈ స్థానిక ఎన్నికలలో అభ్యర్థుల వాళ్లకు సీట్లు ఇవ్వకుండా బండి సంజయ్ చాలా కీలకంగా చక్రం తిప్పుతుంది అనేది వాళ్ళ వాళ్ళ మధ్యలో జరుగుతున్న పంచాయతీలు, ఇంట్లో పంచాయతీలు అయితే ఎట్లయితే ఉంటాయో అవి ఎప్పటికప్పుడు బయట పడుతుంటేనే మనకు సోషల్ మీడియాలో అక్కడక్కడ బయట పడుతూనే ఉన్నాయి. సో మరి ఈటల రాజేందర్ మాట్లాడిన మాటలకి ఈ మీరు డివిజన్ రాజకీయాలు చేస్తే ఆ మీరు జూబ్లీహిల్స్ లో నా అభ్యర్థిని పెట్టుకుంటా, హుజూరాబాద్ లో నీ అభ్యర్థిని పెట్టుకో, కరీంనగర్ లో నా మనుషులను నేను ప్రోత్సహించుకుంటా అని మీరు ఎక్కడికక్కడ డివిజన్ రాజకీయాలు చేస్తే పార్టీ ఎట్లా బయటపడుతుంది, పార్టీ ఎట్లా బతికి బట్టగడుతుంది, పార్టీ ఎట్లా ముందరకు పోతుంది, ఈ డివిజన్ రాజకీయాలు మీరు వదిలేయండి అని చెప్పేసి ఈటల మాట్లాడినందుకు, అసలు డివిజన్ రాజకీయాలు అని చెప్తాను మాకు చెప్తాను నువ్వే నువ్వే అని చెప్పేసి ఈటల డైరెక్ట్ గా కౌంటర్ చేస్తూ మాట్లాడింది. బీజేపీ అంటేనే హిందుత్వం, హిందుత్వం లేకపోతే బీజేపీ లేదు, హిందుత్వం లేకపోతే బండి సంజయ్ లేడు, నువ్వు అని చెప్పుకుంటూ చెప్పుకో మేము ఇట్నే చేస్తాం అని చెప్పేసి బండి సంజయ్ మాట్లాడతారు. సో కేంద్ర మంత్రి హోదాలో, మాజీ పార్టీ పార్టీ నడిపించిన మాజీ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో బండి సంజయ్ అంతలా వ్యతిరేకిస్తే మిగతా క్యాడర్ అంతా కూడా అటు ధర్మపురి అరవింద్ వ్యతిరేకిస్తారు ఈటల రాజేందర్ నాయకత్వాన్ని కానీ, ఈటల రాజేందర్ కామెంట్లను కానీ. కిషన్ రెడ్డి సపోర్ట్ చేయడు, ఉలుకుండదు పలుకుండదు. ఇక రాజాసింగ్ ఆయన ఆయన కౌంటర్లు ఆయన వేస్తూ ఉంటాడు. ఇంకెవరు ఉన్నారు ఇక సో బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు అయితే మొన్న అసలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఆయన ఉన్నాడా లేడా కూడా ఎవరు తెలియలేదు. ఎంతసేపు ఉన్నా బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇద్దరు ముఖాలే కనబడ్డాయి. సో అట్లా ఉంది పరిస్థితి బీజేపీలో. సో ఈ రాజేందర్ ఉంటాడా ఉండడా అనేది ఆయన వ్యక్తిగత నిర్ణయం అయితే, ఆయన ఎట్లా బయటకు వెళ్ళగొట్టాలి, ఆయన నేను పార్టీలో ఉండ, ఎందుకంటే పార్టీలో ఈటల రాజేందర్ ఎన్ని రోజులు ఉంటే పార్టీ మీద అంత గ్రిప్ పెంచుకుంటారు. ఎందుకంటే తెలంగాణ అంటే ఏంటిదో, తెలంగాణలో ఒక పార్టీని ఎట్లా గ్రౌండ్ లెవెల్లోకి తీసుకుపోవాలి, ఎట్లా క్యాడర్ని నిర్మించుకోవాలి, ఎట్లా ఓటర్లను ఆకట్టుకోవాలి, ఎట్లా పార్టీ బలాన్ని, పార్టీ బలంతో పాటు ఒక నాయకునిగా, ఒక మాస్ లీడర్ ప్రజల్లో ఎట్లా తన నెట్వర్క్ పెంచుకోవాలనో బీజేపీలో అందరు లీడర్ల కంటే, కిషన్ రెడ్డి కంటే, అరవింద్ కంటే, బండి సంజయ్ కంటే, రామచంద్రరావు కంటే, డికే అరుణ కంటే, ఇంకెవరెవరు అందరికంటే, లక్ష్మణ్ కంటే, వీళ్ళందరికంటే ఈటల రాజేందర్కి ఎక్కువ తెలుసు. ఎందుకంటే ఆయన కంప్లీట్ రాజకీయ దాని ఏమంటారు రాజకీయ ప్రయాణం మొదలుపెట్టిందే ఆ గ్రౌండ్ లెవెల్, ఆ క్యాడర్ బిల్డింగ్ నుంచి. సో వీళ్ళందరికంటే ఆ విషయంలో ఈటల రాజేందర్ ముందుంటాడు. అధిష్టానం కూడా అందుకే ఈటల రాజేందర్ దగ్గర తీసుకున్నది. ఈటల రాజేందర్ ఆ అధిష్టానం దగ్గర ఒక మంచి పాజిటివ్గా ఉంటాడు. అధిష్టానం ఎప్పుడు కూడా ఈటల రాజేందర్ను కాపాడుకోవాలని చూస్తుంది. కానీ ఈటల రాజేందర్ కనుక ఒకసారి పార్టీ పగ్గాలు అప్పచెప్తే వీళ్ళందరికీ రేపటి భవిష్యత్తు ఉండదు. ఇట్లా చిర్నకోల పెట్టి తిప్పినట్టు తిప్పుతాడు. కాబట్టి ఈటల రాజేందర్ బయటకు తోలాలి. బయటకు తోలాలంటే ఏం చేయాలి? ఆయన ఎడ్డమంటే తెడ్డమనాలి, తెడ్డమంటే ఎడ్డమనాలి, లెఫ్ట్ అంటే రైట్ అనాలి, రైట్ అంటే లెఫ్ట్ అనాలి, స్ట్రైట్ అంటే బ్యాక్ అనాలి, బ్యాక్ అంటే స్ట్రైట్ అనాలి. సో ఇలాంటివన్నీ కూడా బీజేపీ పార్టీ జరుగుతున్నాయి. మరి ఈ ఈ ఈ సొంత పార్టీ నేతల మీద ఈ కామెంట్లు, ఈటల రాజేందర్ అనుచరులకి, ఈటల రాజేందర్ ఎవరైతే ఆయన వెనకాల ఉంటారో పార్టీ కోసం, ఆయన ఆయన కోసం బీఆర్ఎస్ పార్టీని వదిలి బీజేపీలో చేరారు, వాళ్ళకు పనులు కాకుండా వాళ్ళ పైరవి లాపుతూ చేస్తున్నటువంటి ఈ బండి సంజయ్ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈటల రాజేందర్ ఏం చేయబోతా ఉన్నారు? త్వరలో ఈటల రాజేందర్ బీజేపీలో వచ్చి బయటికి రాబోతా ఉన్నాడు. బయటకు వస్తే ఎక్కడ పోతాడు? సొంతంగా పార్టీ పెడతాడా? ఎందుకంటే ఇప్పటికే కవిత బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి జాగృతి పెడుతున్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఆ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఆయన ఒక టీఆర్పీ అని ఒక ఒక పార్టీ పెట్టిండు. సో ఇట్లా బీసీ నినాదం అనేది రోజు రోజుకు బలంగా మారుతూ ఉన్నది. స్థానిక ఎన్నికల్లో బీసీ నినాదం కీలకంగా మారబోతా ఉన్నది. రేపు రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలు కూడా బీసీ కార్డుతో మాత్రమే అన్ని పార్టీలు ఓట్లకు పోవాల్సిన పరిస్థితి ఉన్నది. ఈ క్రమంలో, ఈ నేపథ్యంలో బండి సంజయ్ బీసీ నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా కిషన్ రెడ్డి బండి సంజయ్ నిలవలిస్తున్నాడు, నిలవలేడు. మళ్ళా గ్రౌండ్ లెవెల్లో పోగలిగే బీసీ నాయకుడు, బలమైన నాయకుడు ఈటల రాజేందర్ బీజేపీలో వచ్చి బయటకు వచ్చి పార్టీ పెడితే పరిస్థితి ఎట్లా ఉంటుంది? పార్టీ పెట్టకుండా ఆయన పూర్వ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ ఉందో బీఆర్ఎస్ లో జత కలిస్తే బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉంటుంది? బీఆర్ఎస్కి ఎంత జోష్ వస్తుంది? లేకపోతే కాంగ్రెస్కి ఎట్లా ఎదురు దెబ్బ అవుతుంది? బీజేపీకి ఎట్లా లాస్ అవుతుంది అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు మాట్లాడుకుంటున్న మాట. సో మరి ఈటల రాజేందర్ ఎలాంటి స్టెప్ తీసుకోబోతా ఉన్నాడు అనేది రేపు రేపు చూద్దాం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలు, మీ కామెంట్లు తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపో మర్చిపోకండి. ఎలాంటి వీడియోలు చేద్దామో కూడా సజెస్ట్ చేయండి. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.